హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మహేష్. మరొక బిగ్ బాస్ రివ్యూతో అయితే మీ ముందుకు వచ్చాను. ఇక కొద్దిసేపటి క్రితమే మనకు ప్రోమో టూ అయితే వచ్చింది. మనకు ఈరోజు జరిగేటువంటి ఎపిసోడ్కి సంబంధించి ప్రోమో అయితే వచ్చింది. ఇక ఆ ప్రోమోలో చూస్తే మనకు మొత్తం హౌస్ మొత్తం ఏడిపోయి అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ రోజు కూడా నామినేషన్స్ అయితే కొనసాగుతూ ఉన్నాయి. ఇక ఈ నామినేషన్స్ లో భాగంగా మనకు వాదోపవాదాలు కూడా జరిగాయి అన్నమాట, దర్శన్ మరియు మణికంఠ మధ్య. మనకు ఎందుకంటే అందరూ కూడా మణికంఠను అయితే టార్గెట్ చేశారని చెప్పుకోవచ్చు. ఇక మణికంఠ అయితే మొత్తం ఆయన సింపతి గేమ్ ఆడుతున్నాడా లేకపోతే టార్చరా ఏంటి అనేది అర్థం కావట్లేదు. మొత్తానికైతే మనకు ఆయన అయితే ఏడ్చాడనమాట. ఆయన ప్రాబ్లమ్స్ అన్ని చెప్పి అక్కడ హౌస్ లో అయితే ఏడవడం జరిగింది. ఇక దాంతో మనకు అందరూ ఏడవడం జరిగింది అనమాట. హౌస్ లో యష్మి కానీ మనకు ప్రేరణ కానీ వీళ్ళంతా కూడా ఏడ్చారనమాట. ఇక మనకు మణికంఠ డిపెండ్ చేసేది కానీ లేకపోతే మాట్లాడేది కానీ అంతా కూడా బాగానే ఉంది. కానీ ఆయన గేమ్ పర్ఫెక్ట్ గా ఆడుతున్నాడనే చెప్పుకోవచ్చు. కానీ సింపతి సెంటిమెంట్స్ అనేటివి ఆయన మనకు దేనికి చేస్తున్నాడు అనేది మనం అర్థం చేసుకోవాలన్నమాట. ఇక ఆయన సెంటిమెంట్ అనేది రన్ చేస్తున్నాడనే చెప్తున్నారు, హౌస్ లో రన్ చేస్తున్నాడని మనం కూడా చూస్తుంటే మనకే అర్థమైపోతుంది అనమాట. ఇక అందరినీ కూడా సెంటిమెంట్ తో కొడుతున్నట్లుగా ఉంది మొత్తానికి చూసుకుంటే. ఇక ఆయన సేఫ్ గేమ్ ఆడతాడా లేకపోతే మరి ఏదైనా జరుగుతుందా హౌస్ లో అనేది కూడా మనం చూడాలి. ఇక మళ్ళీ కూడా మనకు ఈవినింగ్ అయితే ఎపిసోడ్ లేటెస్ట్ ఎపిసోడ్ వస్తుంది, దానికి సంబంధించిన ప్రోమో అనమాట ఇది. మొత్తానికైతే హౌస్ మొత్తం ఏడ్ చేశారు. ఇక ఆ విధంగా ఉందన్నమాట సిచ్యువేషన్ ఇప్పుడు మన దీంట్లో. ఇక మణికంఠ మనకు ఈ వారం ఎలిమినేట్ అయ్యేది కూడా మనకు అందరూ కూడా ఎందుకో బేబక్కను నామినేట్ చేస్తున్నారు. ఇక్కడ మనకు బేబక్కకైతే మనకు ఎక్కువగా అందరూ కూడా నామినేట్ చేసి మనకు ఆమెను నైంటీ పర్సెంట్ ఈ వారంలో నా ఒపీనియన్ ప్రకారం అయితే ఎలిమినేషన్స్లో నా బేబక్ ఉండొచ్చని అనుకుంటున్నాను. అలాగే మరికొంతమంది కూడా ఉండొచ్చు, బేబక్ ఒకటే అని చెప్పను, మరికొంతమంది కూడా ఉండొచ్చు అనమాట. కాబట్టి మనకు ఇక సాయంత్రం జరిగే ఎపిసోడ్లో చూస్తే సినిమా మొత్తం అర్థమైపోతుంది. ఇక మరొక వీకెండ్లో అయితే మనకు ఎలిమినేషన్స్ ఉంటాయి కాబట్టి ఈ వారం ఎవరు ఎలిమినేట్ అవుతారు మనకు హౌస్ నుంచి అనేది కూడా మనకు క్లారిటీ అయితే వచ్చేస్తుంది అనమాట. మొత్తానికైతే బిగ్ బాస్ అయితే ఒక రేంజ్లో అయితే వెళ్తుంది అనమాట. బిగ్ బాస్ లవర్స్కి పండగనే చెప్పుకోవచ్చు. ఇక మన తెలుగు ఎయిట్ సీజన్లో మనకు అందరూ కూడా వారికి తగినట్టుగా పర్ఫార్మెన్స్ అయితే చేస్తున్నారు. ఇక్కడ మనకు సోనియా అయితే ఒక రేంజ్లో ఉందన్నమాట. అంటే ఆమె ఎక్కడ కూడా తగ్గట్లేదు, ఇప్పుడు కూడా అదే వచ్చింది, ప్రోమోలో కూడా అదే ఉందన్నమాట. మనకి హైప్ చేసుకుంటా పోతుంది. ఒకవేళ నేను అలా మాట్లాడాను కదా అని రియలైజ్ అవ్వట్లేదని కూడా మనకు దర్శనం దర్శన అయితే అన్నాడు అనమాట. కాబట్టి మనకు ఎక్కడా కూడా మనకు లేదనమాట, రియలైజ్ అయ్యే పరిస్థితి అయితే లేదు. మనకు ఆమె ఇంకా ఎక్కువగా వాయిస్ అయితే రైస్ చేస్తూ మాట్లాడుతుంది. ఇది కూడా కొంచెం హౌస్ మేట్స్ కొంచెం ఇబ్బందిగానే ఉందన్నమాట. మొత్తానికైతే ఈవినింగ్ జరిగే ఎపిసోడ్లో అయితే మనకు రచ్చ రచ్చ ఉంటుంది. ఇక ఇదేనమాట ప్రస్తుతానికి ప్రోమోకి సంబంధించినటువంటి రివ్యూ. ఇక సాయంత్రం ఎపిసోడ్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళందరికీ కూడా జెన్యున్ రివ్యూ అయితే ఉంటుంది మన ఛానల్లో. తప్పకుండా సపోర్ట్ చేయండి, వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. సుత్తిగా సుత్తి లేకుండా సూటిగా అయితే వచ్చేస్తుంది మన ఛానల్లో రివ్యూ అనేది. చాలా సింపుల్గా ఉంటుంది అనమాట, గంటలు గంటలు చెప్పాల్సిన అవసరం అయితే లేదు. ఇక్కడ మనకు మెయిన్ మెయిన్ పాయింట్స్తో నేనైతే రివ్యూ అనేది కంప్లీట్ చేస్తున్నాను. కాబట్టి ఇది మొత్తానికి ప్రోమో చూసింటే మీకు ఎప్పటికీ అర్థమైపోయి ఉంటుంది నేను చెప్పిన రివ్యూ. మంచి మంచి రివ్యూస్ అయితే ఉంటాయి బిగ్ బాస్కి సంబంధించి. దయచేసి బిగ్ బాస్ కోసం బిగ్ బాస్ చూస్తున్న వాళ్ళందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటుందని ఆశిస్తున్నాను. తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి.